ఇలాంటి వాళ్ళ వల్ల కొందరికి హెల్ప్ చేయాలంటే భయమేస్తుందండి. ఎందుకంటే పోనీలే ఏముంది మన వాళ్ళే కదా! ఏముందిలే అనుకోని ఏదైనా హెల్ప్ చేస్తా. ఇంకొకటి మన ప్రాణాలు తెగించి హెల్ప్ చేసినా తిరిగి మనదే తప్పని క్రియేట్ చేసి అన్నీ వాళ్ళ దగ్గర దోచుకునే వాళ్ళని చూస్తారు. ఇలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటే మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. కానీ కొందరికి మనం హెల్ప్ చేసినా దాన్ని తప్పుగా క్రియేట్ చేస్తారు. వాళ్ళకి కష్టం వచ్చేటప్పుడు ఏదో ఒక వంక చెప్పేసి ఏదోలా ఒకరోజు 2 రోజులు చూసి తప్పుకునే వాళ్ళు, వాళ్ళకి కొంచెం మనకనేది కొంచెం మంచి అయ్యాక మన దగ్గరికి వచ్చి లేని పోనివని క్రియేట్ చేస్తారు. అయినా క్రియేట్ చేసినా నమ్మే వాళ్ళకైనా కొంచెం బుర్ర ఉండాలి కదా! చూసే వాళ్ళకైనా అసలు అంటే కళ్ళ ముందు జరిగేదే వాళ్ళు అబద్ధం అని చెప్పేసి క్రియేట్ చేస్తుంటే ఫ్యూచర్లో వాళ్ళు ఎవరూ లేనప్పుడు వాళ్ళు ఏమైనా చేసేసి ఇంకా క్రియేట్ చేయరని ఇంకా ఏమనుకో అసలు ఎలా నమ్మాలి అలాంటి వాళ్ళకి? అందుకే అలాంటి వాళ్ళకి ఏదేమైనా కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మీ పిల్లల పరిస్థితి, మీది లైఫ్ బాగుండాలంటే ఇలాంటి అబద్ధాన్ని నిజం చేసే వాళ్ళకి దూరంగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా బుద్ధి జరిగినా బుద్ధి రాకపోతే పోయే కాలం అనేది.
ఇప్పటికి ఎంత లేకపోతే.